సో ఈసారి ఎంపీ ఎలక్షన్స్లో ఎవరు ఓటైపోతున్నారు?
ఈ ఎంపీ అయితే CmRamesh గారు గారండి, బీజేపీ తరపు నుంచి వస్తున్నారు కాబట్టి మాకు చాలా ఆనందం.
ఓకే.
మా ఏరియాకి ఆయన వస్తున్నారు అనబడికే ముందు ఒక చిన్న ఇంప్రూవ్మెంట్, చిన్న సౌండ్ రాబడికే సూపర్. ఇటువంటి క్యాండిడేట్ ఇస్తే మనకి న్యాయం జరుగుతుంది. ఈ 5 సంవత్సరాల్లోని ఈ ఎంపీగా ఉన్న, ఎమ్మెల్యేగా ఉన్న, వైఎస్ఆర్ నుంచి ఉన్న ఇద్దరు నాయకులు కూడా మాకు చాలా హాని జరిగింది వాళ్ళ వల్ల. ఈ లోకల్ మాకు ఇక్కడ మాది
వాళ్ళ వల్ల ఎలాంటి అభివృద్ధి జరగలేదంటారా?
ఏమీ లేదు మేడం. వీళ్ళు చేసినంత దందాలు, దోపిడీలే మొత్తం. ఈ లోకల్ యలమంచి నియోజకవర్గంలో ఈ రాంబిల్లి మండలం, అచ్యుతాపురం మండలం దగ్గర ఉన్న ఎస్జెడ్లో ఉన్న కంపెనీల అంతట్లో కూడా వీళ్ళు చేస్తున్న దుర్మార్గం ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ ఉన్న కుర్రవాళ్ళకి జాబులు లేవు. ఎక్కడెక్కడ చేస్తున్న ఎవడైనా అమౌంట్ పరంగా ఇసుకున్న జాబులు ఇస్తారు. ఇక్కడ చదువుకున్న కుటుంబాలు భూములు కోల్పోయి ఉన్న కుర్రోళ్ళు కూడా ఎవరికి జాబులు లేకుండా కొంచెం వీళ్ళు చేసిన దుర్మార్గం పని ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇక్కడ పూడిమడక గ్రామం, లాలంకోట గ్రామం అని పక్క పక్కనే కంపెనీలు ఆనుకొని ఉన్నాయి. ఆ గ్రామాల నుంచి ఆ గ్రామాలకి ఈ కంపెనీల నుంచి వస్తున్న వ్యర్థాలని, ఫార్మా వాటర్ నుంచి కూడా డైరెక్ట్గా కాలువ ద్వారా ఈ లాలంకోట, మాది లాలంకోట రమ్మ, లాలంకోట దగ్గరలోని ఆ ఊరు ఆనుకొని 100 మీటర్లు ఆనుకొని కాలువ ద్వారా ఫార్మా వాటర్ అంతా ఈ బీచ్కి పంపిస్తున్నారు. దానివల్ల మా లాలంకోట గ్రామస్తులు కానీ పూడిమడక గ్రామస్తులు కానీ ఎంతో ఆరోగ్యాలు కోల్పోతున్నారు. ఒక కాలువల ద్వారా వస్తున్న వాటర్లు కానీ, ఏమైనా మొక్కలకు కానీ, నెక్స్ట్ అందులో పశువులు తాగడానికి కానీ, ఏమైనా వ్యవసాయాన్ని పనిచేసేవి ఆ వాటర్ని ఏం చేశారంటే ఆ వాటర్ ద్వారా ఈ కాలువల ద్వారా ఈ ఫార్మా వాటర్ను పంపిస్తూ మొత్తం వ్యర్థాలన్నీ పంపిస్తూ మా ఫ్యామిలీస్ మొత్తం అనారోగ్యాన్ని పాలు చేస్తున్నారు. వీళ్ళకి ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే కన్నబాబు గారు అయితే ఏం సార్ మాకు ఇది పరిస్థితి అని తీసుకొచ్చి చూపిస్తే ఏదో 10 నిమిషాలు అందరి ముందు నటించి అదాపండి ఇదాపండి అంటాడు. తర్వాత అది దాటిపోయిన తర్వాత ఆ కాళ్ళ ద్వారా వెళ్తున్న దానికి వీళ్ళు ముడుపులు ముడిపించుకొని మా ఆరోగ్యాల మీదకి తెచ్చి మా హానికరంగా చేసి పారేశారు. ఊరిని పాడు చేస్తారు. ఈ పూడిమడక గ్రామాలు కానీ వాళ్ళ చేపల పాటుకు లేకుండా చేస్తారు. ఈ లాలంకోట గ్రామాన్ని అయితే నా అధ్వానంగా ఆ చివర ఉన్న ఒక గ్రామం ఉండిపోయింది. ఆ గ్రామాన్ని అన్యాయంగా చేసి పారేశారు. ఆరోగ్యాల పాలు కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దాని ద్వారా ఇప్పుడు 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 మేము ఏదైనా కొంచెం ఆశిస్తున్నామంటే CmRamesh గారు ఇక్కడికి వచ్చారు, మాకు చాలా ఆనందంగా ఉంది, వస్తున్నారు. ఇక్కడ ఆయన వస్తారు తథ్యం, గెలడం తథ్యం, పక్కా భారీ మెజార్టీతో గెలుస్తారు. మాకున్న ప్రాబ్లమ్స్ ఆయనతో చెప్పించుకొని మాకు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న సుందర విజయగారిని మేము గెలిపించుకుంటాం, CmRamesh గారిని గెలిపించుకుంటాం. ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ మేము చెప్పుకొని అది క్లోజ్ చేస్తారని ఫార్మా వాటర్ మొత్తం ఫార్మా కంపెనీని ఒక లైన్లో పెడతారని ఆస్తూ ఉన్నాం మేడం. ఇక్కడ ఈ నియోజకవర్గం అయితే భారీ మెజార్టీతో గెలుస్తారు, అది మట్టి గ్యారంటీ. ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో మట్టుకి MP candidate compulsory CM Ramesh గారు గెలుస్తారు. మోడీ గారి నుంచి మాకు సాయం అందుతాయని ఆశిస్తున్నాం. పక్కాగా ఇంతవరకు వస్తున్నాయి, ఏదైనా వస్తున్నాయంటే మోడీ గారి దయవల్ల వస్తున్నాయి. వాటిని కూడా మా వైఎస్ఆర్ ప్రభుత్వం ఇస్తుందని వీళ్ళు పేరు పెట్టుకొని ఆ మోడీ గారు ఇచ్చిందే దైవాలు వచ్చినాయి కూడా వీళ్ళ ఫోటోలు వీళ్ళ పోస్టర్లు పెట్టుకొని ఈ వైఎస్ఆర్ ఫోటోలు పెట్టుకొని జగన్ ఫోటోలు పెట్టుకొని అది మేమే ఇస్తున్నట్టుగాని ప్రజల్ని మభ్యపెట్టి పథకాలు ఇస్తున్నారు. అవి మోడీ గారి ద్వారా వచ్చినాయని మేము తెలియజేసేటట్టు నెక్స్ట్ 5 సంవత్సరాలు కూడా ఇదంతా మోడీ గారు ఇచ్చింది, వీళ్ళు అన్యాయంగా వీళ్ళ పేర్లు పెట్టుకొని ఇక్కడ అక్రమార్గా చేస్తున్నారని నిరూపించుకోవడానికి మాకు ఒక అవగాహన వస్తుంది. CmRamesh గారు వస్తున్నారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఆయన మెజార్టీతో, భారీ మెజార్టీతో గెలిపిస్తాం ఎంపీగా. ఇక్కడ ఎమ్మెల్యేగా సుందర విజయకుమార్ని గెలిపించుకుంటాం. ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒక లైన్లో తీసుకుని ఈ నాయకులు మాకు సపోర్ట్గా ఉంటారని చాలా ఆశిస్తున్నాం. చాలా సంతోషం మేడం, మీరు ఇక్కడికి వచ్చి మాకు మీ రిపోర్ట్ ద్వారా మాకు ఇక్కడికి వచ్చి మమ్మల్ని అడిగినందుకు. పక్కా గ్యారంటీగా గెలిపిస్తారు. ఎంపీ గారు ఈజీగా గెలుస్తారు, డౌటే లేదు. ఇది ఎవరిని అడిగినా సరే అదే చెప్తారు. వైఎస్ఆర్ అన్నది ఇక్కడ శూన్యం అయిపోయింది. ఈ నియోజకవర్గం కాదు, ఈ పార్లమెంట్లో వైఎస్ఆర్ ఏది కనపడదు, అది మట్టి గ్యారంటీ. చాలా సంతోషం అండి మమ్మల్ని అడిగినందుకు. చెప్పండి మేడం.
సో యలమంచిలిలో మీరు చెప్పినటువంటి ఏదైతే ఉందో అది గతంలో వైసీపీ వాళ్ళు క్లియర్ చేస్తామని ఏమైనా హామీ ఇచ్చారా?
హామీ అంటే ఈ ప్రభుత్వం రాకముందు అయితే లాలంకోట మీద ఫార్మా వాటర్ అని చెప్పాము, ఇంతట ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం రాకముందు అయితే తెలుగుదేశం ప్రభుత్వం అయితే ఆ వాటర్ అలా వదలలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2009, 2019 వరకు మామూలు వాటరు ఒక పశువులు తాగుతుండేవి, మొక్కలు వాడుతుండేవారు. ఈ లాలంకోట ప్రజలందరూ ఆ వాటర్ని ఏ విధంగా యూజ్ చేసుకుంటే ఆ విధంగా యూజ్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు అది ఏమైందంటే ఈ ఫార్మా వాటర్ కంపెనీ, ఈ లీ ఫార్మా కానీ కొన్ని కొన్ని పెప్సీ కంపెనీ, ఇలా ఏ ఫార్మా కంపెనీ చాలా ఉన్నాయండి, పేర్లు చెప్పలేము. ఆ ఫార్మా వాటర్ అన్నిటికీ కూడా ఒక కాలువ ఉంది. ఆ కాలువ మా ఊరిని ఆనుకొని ఉంది పక్కనే. ఎవరైనా సరే ఇది వింటున్న వాళ్ళు పెద్దలు ఎవరన్నా నాయకులు ఉన్నా సరే ఒక్కసారి మా లాలంకోట మీద దృష్టి పెట్టి ఇది ఇంత అన్యాయం జరుగుతుందా ఈ ఊరికని మీరందరూ గ్రహించి మా ఊరిని ఒక్కసారి సందర్శిస్తారని చూస్తారని, అది చూసి మీరు డిసైడ్ చేసి మా ఊరికి హాని జరగకుండా చేస్తారని చాలా ఆశపడుతూ ఉన్నాం. మా ఊరు ప్రజల కోసం మా ఊరు తరపున నేను అడుగుతున్నాను, మీరందరూ ఎవరు గెలుస్తారో నెక్స్ట్ కంపల్సరీ గెలిచిన నాయకుడు మా CmRamesh గారు కానీ, సుందర విజయ్ కుమార్ గారు కానీ, పక్కనే కొణతాల రామకృష్ణ గారు కానీ మా ఊరు వచ్చి ఒక్కసారి చూసి మా ఊరికి ఒక న్యాయం చేస్తారని, అన్యాయంగా ఉన్న ఊరిని న్యాయం చేస్తారని, ఆ ఊరిని బయటకు తరలిస్తారని ఆశిస్తున్నాం మిమ్మల్ని అందరినీ. కానీ ఒకటి, ఇంతకుముందు అయితే 2019 వరకు నార్మల్గా ఎప్పుడు వర్షాలు పడితే ఆ కాలువ ద్వారా వస్తున్న వాటర్ ఉండేది. ఈ కన్నబాబురాజు వచ్చిన తర్వాత వీళ్ళు ముడుపుల కోసం ప్రతి గ్రామం ప్రతి కంపెనీ నుంచి ముడుపుల కోసం అవి అందించుకొని ఆ వాటర్ అంతా ఫార్మా వాటర్ వ్యర్థాలన్నింటిలో కూడా మా ఊరి మీద నుంచి బీచ్కి వదులుతున్నారండి. ఇదంటే ఆపుతారని ఆశిస్తున్నాం. ఈ మన కూటమి బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి వచ్చిన తర్వాత ఇవన్నీ ఆగుతాయని ఆశిస్తున్నాం.
ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికలు ఎవరు కొట్టేస్తారు?
ఎంపీకి వేస్తామండి.
ఓకే, సో ఎంపీ ఎవరో తెలుసా ఈసారి?
CmRamesh అండి.
మరి CmRamesh గారు కోట ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే కడప ఉక్కు గురించి పోరాటం కానీ, లేదా ఢిల్లీలో మన సమస్యలు మన అదే అనకాపల్లి పార్లమెంట్ సమస్యలు డైరెక్ట్గా ఢిల్లీలో ప్రధానమంత్రితోటి అమిత్ షా గారితో మాట్లాడి మనకి అనకాపల్లి అన్నీ చేస్తారని కోరుకుంటున్నామండి.
ఓకే, సో మరి ఇప్పుడున్నటువంటి వారు ఎవరు కూడా ఇలాంటి అభివృద్ధి చేయలేదంటారా?
వీళ్ళు లోకల్గా ఉన్నవాళ్ళు కానీ డైరెక్ట్గా ప్రధానమంత్రితో మాట్లాడే స్థాయి కాదండి వీళ్ళది.
ఓకే
ప్రధానమంత్రితో మాట్లాడే స్థాయి సీఎం రమేష్ది. మరి అనకాపల్లి బాగా డెవలప్మెంట్ చేయాలి కానీ ఏమి తేవాలన్నా CmRamesh డైరెక్ట్గా ప్రధానమంత్రితో మాట్లాడి అన్ని తేగలరండి.
ఓకే.
సో మీకు గతంలో ఉన్నటువంటి ఎంపీ ఎలాంటి అభివృద్ధి లేదంటారా ఆవిడ వల్ల?
అదే ఆవిడ మంచిదే కానీ అభివృద్ధి అయితే లేదండి.
ఓకే. సో ఎంప్లాయ్మెంట్ కావచ్చు, లేకపోతే రైతులకు కావచ్చు, ఏ రకంగా కూడా అభివృద్ధి లేదని చెప్తున్నారా?
ఏ రకంగా అభివృద్ధి లేదండి.
ఓకే.
సంక్షేమ పథకాలు అది ఇచ్చారు కానీ అభివృద్ధి అయితే లేదండి.
ఓకే. మరి ఆయన కొత్త పర్సన్ కదా, కడప నుంచి వస్తున్నారు, మరి ఇక్కడ ఎలాంటి అభివృద్ధి చేస్తారనుకుంటున్నారు?
ఆయన డైరెక్ట్గా ప్రధానమంత్రితో మాట్లాడి అనకాపల్లికి ఏం కావాలో ఆయన తేగలడండి. సత్తా ఉన్న నాయకుడండి, దమ్మున్న నాయకుడండి.
ఓకే. మరి ప్రజలు ఆదరిస్తారా ఆయన్ని?
బ్రహ్మాండంగానండి. మేము నిన్న చూసాం సర్వేలోనే ఆయనకి 70% ఉందండి.
ఓకే.
బూడి ముత్యాలడికేమో 30% ఉందండి.
ఓకే.
ప్రజలు బాగా సందేస్తారండి. బీజేపీ అంటే ఇక్కడ రావాలి కదా అని అందువల్ల సందేస్తారండి.
మరి కూటమి అభ్యర్థిగా TDP, జనసేన, బీజేపీ తరపున పోటీ చేస్తున్నారు, మరి మీకు ఓకేనా?
ఓకేనండి, ఓకేనండి మేడం, ఓకేనండి.
ఓకే. ఎవరు వచ్చినా సరే ఆయనకే వేస్తారు.
వేస్తామండి.
ఓకే.
ఎంపీ గారు భారీ మెజారిటీతో గెలుస్తారండి ఇక్కడ నుంచి, అనకాపల్లి నుంచి. ఎందుకంటే డైరెక్ట్గా ప్రధానమంత్రితో మాట్లాడి అనకాపల్లికి ఏం కావాలో, ఒక రోడ్డు కానీ, ఒక చెరుకు సంబంధించింది కానీ, ఒక రైతుకి కానీ, ఒక మత్స్యకారికి కానీ, ఎవరికైనా న్యాయం చేయగల దమ్మున్న నాయకుడు CmRamesh గారు. డైరెక్ట్గా ప్రధానమంత్రితో మాట్లాడి, అమిత్ షాతో మాట్లాడి మన అనకాపల్లికి పార్లమెంట్కి ఏం తేవాలో డైరెక్ట్గా తేగల సత్తా దమ్ము ఉన్న నాయకుడు అండి.
ఈసారి ఎమ్మెల్యే అండ్ ఎంపీ ఎలక్షన్స్లో ఎవరు కొట్టేస్తారు?
అనకాపల్లి పార్లమెంటు పరిధిలో CmRamesh గారికి ఇచ్చారు.
ఓకే.
బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగాన అధిష్టానం ఏది చెప్తే అది చేయడానికి మేము ఉన్నాం. అలాగే ప్రజలు కూడా, అనకాపల్లి జిల్లా ప్రజలు కూడా ఆయన్ని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు గత ప్రభుత్వంలోని ముందుగా సారీ ఆదాని టీవీ ప్రేక్షకులందరికీ అభినందనలు.
Thank you, thank you sir.
అయితే CmRamesh గారిని గెలిపించడానికి మాత్రం పక్కాగాన ప్రణాళికలు తీసుకొని అటు కొణతాల రామకృష్ణ గారు కానీ, ఇటు సుందరపు విజయ్ కుమార్ కానీ యలమంచిలి నుంచి కానీ, పెందుర్తి నుంచి మన పంచకర్ల రమేష్ గారు కానీ, అలాగే పాయకరావుపేట నియోజకవర్గం నుంచి వంగలపూడి అనిత గారు కానీ, అలాగే నర్సీపట్నం నుంచి అయ్యన్న పాత్రుడు గారు కానీ, నెక్స్ట్ ఇంకా మన మాడుగుల, చోడవరం మిగతా అందరూ కూడా ఈసారి ఎంపీ గారిని గెలిపించుకోవడానికి పొత్తులో భాగంగా అందరూ ఉన్నారు. అలాగే ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈసారి గెలుస్తారు పక్కగాన. అనకాపల్లి జిల్లా అంటే ఏమన్నది చూపిస్తారు.
Okay.
గత 2019 ఎలక్షన్ల కంటే అప్పుడు జగన్ పార్టీకి అందరూ జగన్ చూడాలి, జగన్ చూడాలని ఒకసారి ఛాన్స్ ఇచ్చారు.
ఛాన్స్ ఇచ్చారంటారా? సో మరి ఆయన ఛాన్స్ ఇచ్చారు అని అంటున్నారు, ఎలాంటి అభివృద్ధి ఏం లేదంటారా?
ఏం లేదండి, ఆయన ఏం చేయలేదండి.
ఓకే.
అభివృద్ధి చేసింది లేనిది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసు, అలాగే దేశం నలుమూలలు కూడా తెలుసు కదా. ఆంధ్ర గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఎలా ఉన్నాయి, వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు కూడా బాగా డెవలప్ చేశారు. అలాగే చంద్రబాబు కూడా ఆయన కూడా బాగా చేశారు. ఈయన వచ్చి ఏం చేయలేదండి. అలాగని డెవలప్ అనేది లేదండి. వాళ్ళు సొంతగా వాళ్ళ ఎమ్మెల్యేలకి వాళ్ళ అనుచరులకి తప్ప మిగతా వాళ్ళకి ఏం న్యాయం జరగలేదండి. సామాన్య అండి
స్టడీ పరంగా చాలా అభివృద్ధి చేశారు కదండి, స్టడీ పరంగా చాలా అభివృద్ధి జరిగింది కదా.
స్టడీ ఏమి లేదండి. స్టడీ పరంగా ఏముందండి, అది కామన్గా ప్రభుత్వం సరే తప్పనిసరి చేయవలసింది అది.
ఓకే.
ఈ గత ప్రభుత్వంలో కూడా అంతే కదండి. మనకి
మరి అయితే ఆ ప్రభుత్వం వల్ల ఎలాంటి నష్టాలు జరిగాయి అంటారు?
వైసీపీ ప్రభుత్వం అండి మెయిన్ ఏంటంటే డెవలప్ లేదండి, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ లేదండి.
హ్మ్.
వాలంటీర్కి జాతర ఇస్తాం, వాళ్ళు పెట్టేసి వీళ్ళు పెట్టేసాం అంటున్నారు తప్ప వాళ్ళే కార్యకర్తలకు మేలు జరిగింది తప్ప సామాన్యులకి ఏమీ మేలు జరగలేదండి.
హ్మ్.
అలాగని ఈ అమ్మ ఒడిస్తున్నాం, ఏదో రైతు భరోసా ఇస్తున్నాం అని అది ఇది కొద్దిగా ఈ పథకాలు పెట్టారు. పథకాలు పెట్టినా సరే పథకాలు కూడా సరిగా ఎవరికి ఇదవ్వలేదండి.
హ్మ్.
కొందరికే కొంత కటింగ్ చేసి వాళ్ళ ఇంపార్టెంట్ మెయిన్ వైసీపీ కార్యకర్తలు కానీ వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ వాళ్ళు వాలంటీర్లు కూడా రాసుకోవడం, లోకల్ నాయకులు కూడా అవే పేర్లు మెన్షన్ చేసి, అలాగే మాకు మత్స్యకారులు మేము మాకు అంటే చేపల వేట నిషేధంలో ఏప్రిల్లో నెక్స్ట్ మంత్ కనుక వేట నిషేధం ఉంటుంది.
హ్మ్.
అలాగే మనకి 10,000 ఇస్తారు, ప్రతి సంవత్సరం ఇస్తారు మత్స్యకారులకి అందరికీ. అలాంటిది అందరికీ రావట్లేదండి.
ఓకే.
మత్స్యకారులకి బీమా పథకం అది ఎవరికి ఎక్కువ రావట్లేదు, వాళ్ళ సొంత కార్యకర్తలకి వస్తుంది తప్ప మిగతా వాళ్ళకి సామాన్య ప్రజలకి ఏం మేలు జరగట్లేదండి.
హ్మ్. ఓకే. సో, అయితే ఈసారి ఓటు మనది ఎవరికంటారు?
ఒకటంటే మాకు ఇప్పటి నుంచి అభిమానం మా హీరో పవన్ కళ్యాణ్ గారు, ఆయన మేము తప్పనిసరిగా వేస్తాం.
ఓకే. హ్మ్.
మాకు పిఠాపురంలో చేశారు, ఇప్పుడు ఆయన పోటీ చేస్తున్నారు. మా ఎలమంచిలి చేయలేదని మేము బాధపడుతున్నాం.
ఓకే.
వచ్చుంటే మేము పక్కగా లక్ష అంటే అక్కడ లక్ష ఇస్తామంటున్నారు పిఠాపురంలోని నియోజకవర్గంలోని.
హ్మ్.
మేమైతే ఇంకా లక్షకి పై ఇచ్చే అతన్ని గెలిపించుకుంటే మాకు అదృష్టం లేదని మేము బాధపడుతున్నాం అండి.
ఓకే. ఒకవేళ ఆయన ప్రభుత్వం వస్తే మీరు అనుకున్నటువంటి అభివృద్ధి జరుగుతుందా మరి?
ఆయన ప్రభుత్వం అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు పొత్తుల భాగంగానే ఉమ్మడి అప్పుడు పవన్ కళ్యాణ్ కానీ ఆయన కానీ చంద్రబాబు కానీ ఇప్పుడు బీజేపీలో ఎవరైతే చేయవచ్చు సీఎం పదవి, ఎవరైనా పొత్తుల భాగంగానే కొంత ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఎవరెవరికి పొత్తుల భాగంగా ఉంటాయి తెలియదు అండి మీకు.
అవును.
ఏలియన్స్ అంటే ప్రతి రాష్ట్రంలో కూడా చూస్తున్నాం. అలాగే డెవలప్ చేయడానికి కూడా వీళ్ళు ముగ్గురు కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, తర్వాత పురంధేశ్వరి గారు, వీళ్ళు బీజేపీ నాయకులు అందరూ కలిసి పొత్తులో భాగంగా ఉమ్మడి సీఎం అభ్యర్థిని ప్రకటిస్తారు. ముందేమనగా ఎన్నికలకి వెళ్తాం, నెక్స్ట్ ఇప్పుడు మేలోనే వెళ్తున్నాం. ఎన్నికలకి వెళ్ళి అత్యధిక మెజార్టీతో పొత్తులో మన ఉమ్మడి అభ్యర్థులందరినీ గెలిపించుకోవడానికి అందరూ ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు గత ప్రభుత్వం గత అయిపోయింది, అది ఆయన సిద్ధం సిద్ధం అని సిద్ధం అయిపోయి ఆయన సిద్ధంగా వెళ్ళిపోయారు.
ఓకే. హ్మ్.
ఇంకా ఆయన ఇంకా పులివెందులోనే ఎక్కడ ఉంటారు ఆయన నాకు తెలిసి అయితే తాడేపల్లి ప్యాలెస్ కానీ రుషికొండ కనుక రుషికొండ అదేదో ప్యాలెస్ కట్టారు కదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవసరం అండి రుషికొండ కొండ తీసేసి కట్టేసి అంత అవసరం ఏముందండి అక్కడ?
హ్మ్.
విశాఖపట్నం మంచి సిటీ అండి.
హ్మ్.
వైజాగ్ అంటే మన టూరిస్ట్గా అది అంటే ఆర్కే బీచ్ ఉంది, అలాగని చాలా చాలా విధాలుగా
చేస్తా అంటున్నారు కదండీ! టూరిస్ట్ స్పాట్‌గా చేస్తానని చెప్తున్నారు కదా!
ఎప్పుడు అన్నారండి? ఇప్పుడు గత 2 ఏళ్ళ కిందట అన్నారు పరిపాలన రాజధాని చేస్తా అన్నారు విశాఖపట్నం. ఏదండి ఎక్కడ చేస్తారండి?
హ్మ్.
మాటలు ఆయన వచ్చినప్పుడల్లా మాటలు చెప్పేసి వెళ్ళిపోవడం, ప్రెస్ మీట్ పెట్టుకు వెళ్ళిపోవడం తప్ప ఆయన ఏం విశాఖపట్నంకి ఏం చేయలేదండి.
హ్మ్.
మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ప్రత్యేకంగా చెప్పవసరం లేదు.
ఓకే.
విశాఖపట్నంకి ఆయన ఏం న్యాయం చేయలేదండి. కడప రౌడీలు రప్పించేసి అక్కడ అల్లగోళాలు సృష్టించేసి ఈ రియల్ ఎస్టేట్ దందా చేసేసి భూములు కబ్జాలు చేసేసి చాలా ఇబ్బందిగా చాలా విధాలుగా ఆయన జగన్ గారు చేశారు, సీఎం గారు ఇప్పుడు అయిపోయింది కదా, ఆయన ఎక్స్-సీఎం అయిపోయారు కదా, ఆయన టైం అయిపోయింది కదా ఆయనది.
హ్మ్. ఓకే.
అయితే అతను అలాంటి ఆయన రాకూడదని కోరుకుంటారు ప్రజలు.
హ్మ్.
తర్వాత ఏదైనా సరే పొత్తులో భాగంగాన బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ సీఎం క్యాండిడేట్లో వస్తే ఈరోజు పార్టీ వెనకన్నా గవర్నమెంట్ ఫామ్ చేస్తారు.
హ్మ్.
2024 ఎలక్షన్లో రేపు మేలోని తప్పనిసరిగా విజయం సాధిస్తారు. 175 నియోజకవర్గంలో ఇప్పుడు పొత్తులో భాగంగాన గెలవడానికి అంతా ట్రై చేస్తున్నారు. అలాగే ఎంపీ క్యాండిడేట్లు మన CmRamesh గారు కూడా మంచి ఆదరణ ఉంటుంది ఇక్కడ.
హ్మ్.
అనకాపల్లి ప్రజలు మా చాలా మంచోళ్ళు, అనకాపల్లి జిల్లా ప్రజలు చాలా మంచోళ్ళు. బీజేపీ అయినా, జనసేన అయినా, TDP అయినా ఎవరికైనా ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు ఈరోజు.
సో బాబాయ్ గారు, ఈసారి ఎంపీ ఎలక్షన్‌లో ఎవరు ఓటేయబోతున్నారు?
ఎంపీ ఎలక్షన్కి ఇక్కడికి CmRamesh గారిని బీజేపీ తరపున గెలిపిద్దామనేసి అనుకుంటున్నామమ్మా.
ఓకే.
ఎందువల్లంటే మోడీ గారు ఎన్నో గ్యాంట్లు రైతులకి ఉపయోగపడేలాగా రైతు సంక్షేమ పథకాలు కూడా రైతు కిసాన్ కూడా ఉపయోగపడుతున్నారు. కాబట్టి మోడీ మన CmRamesh గారిని కూడా ఇక్కడ కలవపు గుర్తు మీద ఓటేసి CmRamesh గారిని ఇక్కడ ఎంపీగా గెలిపించి, అలాగే సుందరపు విజయ్ కుమార్ గారిని రైతు సమక్షంలో పవన్ కళ్యాణ్ గారు ఎంత వరకు డబ్బులు తెచ్చి కౌలు రైతులకు పెంచి అంత సేవ చేసిన మహనీయుడు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి వాళ్ళిద్దరినీ కూడా కేంద్రం ద్వారా వీళ్ళిద్దరినీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క రైతు సమక్షంలో ఇలాగా కష్టపడి చేస్తారు కాబట్టి ఈ మూడు కోట్ల పార్టీలకి ఓటేసి గెలిపిస్తామని తెలియజేస్తున్నాను.
అయితే ఇదివరకున్న ప్రభుత్వం ఏం చేయలేదంటారా?
ఇది వరకు ఉన్న ప్రభుత్వం రైతుకి గిట్టుబాటు ధర లేకుండా చేసి ఏదో పథకాలంటూ పేరుతో ఇస్తున్నారు. కానీ రైతుకి అనేది పని లేదు. ఆ పెట్టుబడి పెట్టిన పెట్టుబడి రైతుకి రావట్లేదు. కాబట్టి రైతు నష్టపోతున్నాడు. రైతు నష్టపోతున్నాడు తప్ప ఏదో పథకం ఇస్తున్నాడు, ఆ పథకానికి ఏదో అప్పటితోటే కాలక్షేపం అయిపోతుంది. అలా కాకుండా గిట్టుబాటు ధర మా ఏరియాలో ఎక్కువ చెరుకు పండించేవాళ్ళు.
హ్మ్.
అనకాపల్లి బెల్లం మార్కెట్ ఆ రోజుల్లో కొణతాల రామకృష్ణ గారు ఎంతో
హ్మ్.
నల్ల బెల్లం మీద ఉద్యమం చేసి నల్ల బెల్లం అమ్మించి రైతులందరినీ మంచి పంట వేసుకునేలాగా కొణతాల రామకృష్ణ గారు మంచి ఇచ్చేశారు. అదే రేటు గిట్టుబాటు ధర అలాగ రైతులకి ఇస్తూ ఈ యొక్క ప్రభుత్వాలు నడిస్తే బాగుండు. కానీ గిట్టుబాటు ధర కళ్ళ కనిపించలేదు రైతులకు. అసలు పంట ఏ పంట ఏ విధంగా చేస్తున్నారు అన్నది కూడా కనిపించట్లేదు. ఆ రైతుకి గిట్టుబాటు అవుతుందా లేదా, పంట వేసినప్పుడు ఎంత పెట్టుబడి అవుతుంది, దానికి ఎంత వస్తుంది అన్నది కూడా ఒక లెక్క అంటూ చూడలేదు. ఏదో సంక్షేమాలు డబ్బులు వేస్తున్నాం అంతే.
ఆ విధానమే తప్ప ఇంక రెండో విధానం ఏం కనిపించట్లేదు. కాబట్టి ఇప్పుడు ఈ మూడు కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చి రైతు సంక్షేమాన్ని బాగా నడిపిస్తారని మేము రైతుల ద్వారా కోరుకుంటున్నాం.
అయితే మరి గత ప్రభుత్వం వల్ల వచ్చిన నష్టాలు ఏమన్నా ఉన్నాయంటారా?
గత ప్రభుత్వం వల్ల నష్టాలంటూ వ్యవసాయానికి ప్రతి దానికి నష్టం కలుగుతూనే ఉంది.
ఓకే.
కానీ ప్రభుత్వం ప్రతి దాన్ని పరిధుల్లో తీసుకొని రైతు పేరు చెప్పుకోవడం తప్ప అంతకుముందు ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా రైతు పేరే, రైతే ముఖ్యం. కానీ రైతు కష్టపడ్డ దానికి ప్రయోజనం కనిపించట్లేదు.
ఓకే. ఓకే. అంటే ఏ ఏ పథకం కూడా చేయలేదంటారా?
కాబట్టి పథకం అంటే 2000 రూపాయలు పిఎం గారు ఇస్తున్నారు. పిఎం గారు 6000 రూపాయలు సంవత్సరానికి 6000 రూపాయలు ఇస్తున్నారు. దానివల్ల ఉపయోగం ఉంది, లేకపోలేదు. అవి ఒక పంట వేసుకునేటప్పుడు దాన్ని ఉపయోగించు. అలాగే ఈ పథకాలు ఇస్తున్నారు. కాకపోతే అవి ఎంతవరకు రైతులకి ఖర్చు పెరిగిపోయింది, కూలీ ఖర్చులు పెరిగిపోయాయి. రైతు పంట వేయాలంటే కూలీ ఖర్చులు పెరిగిపోయాయి. ఆ ఖర్చులు ఇందులో సగం కూడా రావట్లేదు ఇచ్చిన వాటిల్లోని. ఆ సగం రాకుండా పెట్టుబడులు పెట్టేసి ఈ సంవత్సరం వ్యవసాయానికి పెట్టుబడి తెస్తే అది అప్పు తీరలేదు, అది అలాగే ఉండిపోతుంది, గిట్టుబాటు ధర రావట్లేదు. అందువల్ల ఏముందంటే రైతు శుభ్రంగా ఇంక వ్యవసాయం చేయలేక ఇబ్బంది పడి రోడ్ల మీద పడవలసిన అవసరం ఇదవుతుంది.
అయితే ప్రభుత్వం మారితే మరి ఇవన్నీ మారతాయి అంటారా?
భూములు అదే నమ్మకంతో ఇప్పుడు ప్రభుత్వం మారితే ప్రధాని మోడీ గారు, ఈ CmRamesh గారు వీళ్ళందరూ వస్తున్నారు కదా, ఏదో ప్రధానమంత్రి గారు ఈ యొక్క రైతుకి ఏదో చేస్తాను అనేసి చెప్తున్నారు కాబట్టి మా అందరి నమ్మకం.
ఓకే. బాబాయ్ గారు, ఈసారి ఓటు ఎవరికి వేస్తారు?
జనసేనకి వేస్తానండి.
జనసేనకి. ఓకే. మరి అయితే ఎంపీ ఎలక్షన్స్ కూడా అవుతున్నాయి కదా, మరి మీ ఓటు ఎవరికి?
అది కూడా జనసేనకి ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళకి వేస్తాం.
అవునా? సో మరి అయితే వైసీపీ హయాంలో ఏమి అభివృద్ధి జరగలేదంటారా?
ఏమీ లేవు. గత 2014లో చేసిన ఎలక్షన్లో ఇవన్నీ TDP తరపున వచ్చినవి, ఇప్పుడు కూడా అవే ఉన్నాయి. జనసేన తరపున అయితే ఏమి రాలేదు. యలమంచిలి నియోజకవర్గం మొత్తం అసలు ఏ పని ఇక్కడ లేదు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే ఓన్లీ వాలంటీర్లకి 5,000 జీతం ఇచ్చుకొని, ఆ వాలంటీర్లు మనం ఏం మాట చెప్పినా తిరగబడి మళ్ళీ మన సచివాలయంకి వెళ్ళి చేసుకోవడమే తప్ప కానీ వాళ్ళ జీతాలు తీసుకోవడం తప్ప ఎవడు కూడా ఏ పని చేయట్లేదు.
ఓకే. ఆడవారికి ఎన్నో పథకాలు ఇచ్చారు కదా.
అది 45 వయసు ఉన్న వాళ్ళకల్లా తక్కువ, 50 దగ్గర ఉన్న వాళ్ళకల్లా నెలకి 18, సంవత్సరానికి 18,000 ఇస్తారని చెప్పారు మేడం.
ఓకే.
అయితే వేశారు. అలాగనేసి 35 నుంచి 45 ఉన్న వాళ్ళకి వేస్తే వాళ్ళు పట్టే జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఓట్లు అయితే జగన్మోహన్ రెడ్డి గెలిచారు. కేవలం వాళ్ళకే ఇవ్వడం, ఆటో వాళ్ళకి 10,000 వేయడం ఇవన్నీ ఆయనకి అతను అవసరమా? చూస్తే రాష్ట్రం మొత్తం ఆయన ప్రజలలో చూడాలా, లేదంటే అందరినీ ఎవరిని కూడా చూడకమనేయాల. వీళ్ళు ఒకటి అట్టేటి, వాళ్ళు ఒకటి మొక్కేటి.
ఓకే.
అతను చేసిన పరిపాలన అయితే అసలు ఎవరు ఇచ్చలేదు. ఈసారి ఓట్లు TDP కి జనసేనకి, ఎవరు కూడా ఇంకా ఈ వైఎస్ఆర్ పోటీ లేదండి ఇక్కడ.
ఓకే. ఓకే.
వాళ్ళు వచ్చి ఓటు అడగడానికి కూడా ధైర్యం సరిపోదండి వాళ్ళకి.
ఓకే.
అంతేనండి.
అడిగినా వెయ్యరు.
అడిగినా రాలేరులేండి. ఓటు అడిగే ధైర్యం కూడా లేదండి, ఓటర్ నెంబర్ కూడా లేదండి.
ఓకే.
ఓటర్ నెంబర్ అయినా ఓటు అడిగిన ధైర్యం లేదు.
ఓకే.
వాళ్ళు దొంగలండి, మా పలకరిస్తుంటే వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళు రాజకీయం చేస్తారండి దొంగలు.
సో ఈసారి 2024లో ఓటు ఎవరికి వేస్తారమ్మా?
జనసేనకి.
జనసేనకి వేస్తారు. ఎందుకని? వైసీపీ తరపున మీకు ఎలాంటి అభివృద్ధి జరగలేదా?
జరగలేదు ఏటిని, ఏటి జరగలేదు.
ఏంటి జరగలేదు? ఓకే. అయితే మరి కూటమి అభ్యర్థిగా CmRamesh గారు నుంచి TDP, జనసేన, బీజేపీ తరపున, సో మరి ఆయన ఓటేస్తారా?
అతనికి వేస్తాం.
ఓకే. అంటే ఎవరి తరపున? జనసేన తరపున వస్తున్నారని వేస్తారా ఓటు? అవునా చెప్పండి, ఏం కాదు.
అవును.
అవునా? సో మరి మీకు ఆడవారికి బాగానే ఇచ్చారు కదా పథకాలని అవి అని, మీకేం అందలేదా?
మాకేటి అందలేదు.
ఏంటి అందలేదు? మీ ఊరికి మాత్రమే అందలేదా?
అందలేదు,
ఓకే. సో పిల్లలకి స్టడీ పరంగా కూడా చాలానే చూసారు కదా?
ఏటి అవ్వలేదు.